శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవం తో సహజీవనం స్వామి విజ్ఞానానంద. శ్రీరామకృష్ణ దేవాలయ ప్రతిష్ఠ. కాలగమనంలో చెక్కు చెదరని విధంగా జనులను తరతరాల పాటు ఉత్తేజపరిచే రీతిలో నిర్మితమయ్యే ఒక అద్భుత దేవాలయంలో శ్రీరామకృష్ణుల భౌతిక అవశేషాలను ప్రతిష్ఠించాలనే ప్రగాఢ వాంఛను వివేకానంద స్వామి వ్యక్తపరిచారు. ఈ దేవాలయానికి 1929వ సంవత్సరం మార్చి 13వ తేదీన శివానంద స్వామి పునాది రాయి వేశారు. తదనంతరం 1935వ సంవత్సరంలో ఆలయ నిర్మాణం కొరకు కొత్త స్థలాన్ని ఎన్నుకున్నప్పుడు అదే పునాది రాయిని దక్షిణం వైపు 100 గజాల దూరంలో విజ్ఞానానందులు తిరిగి ప్రతిష్ఠించవలసి వచ్చింది. దేవాలయంలో ప్రధాన భాగాన్ని నిర్మించడానికి 3 సంవత్సరాలు, మొత్తం నిర్మాణం పని పూర్తి చేయడానికి మరొక సంవత్సరం పట్టింది. యూరప్ ఖండంలో మనస్తత్వ శాస్త్రజ్ఞుడుగా ప్రసిద్ధిగాంచిన డాక్టర్ కార్ల్ జి జంగ్ 1938వ సంవత్సరం ఆరంభంలో బేలూరు మఠం వచ్చాడు. ఆయన విజ్ఞానంద స్వామిని రామకృష్ణ ఆలయాన్ని నిర్మించాలన్న భావాన్ని వివేకానంద స్వామి మీకు తెలిపారా అని అడిగాడు. అవును, ఆయన నాకు తెలిపారు. ఆయన భావనలపై ఆధారపడి నేను మొదటి నమూనాను రూపొందించాను. కానీ ఆయనకు అది నచ్చలేదు. ఆ నమూనాను నేను రెండుసార్లు సవరించాను. స్వామీజీ చివరి నమూనాను ఆమోదించారు అని విజ్ఞానానందులు ప్రత్యుత్తరం ఇచ్చారు. బేలూరు మఠంలోని శ్రీరామకృష్ణ దేవాలయం ప్రాచ్య పాశ్చాత్య భవన నిర్మాణ కళారీతుల మేలు కలయికగా వెలిసింది. ఆ ఆలయం పొడవు 235 అడుగులు, వెడల్పు 140 అడుగులు, గోపుర శిఖరం 108 ఎత్తు అడుగులు. ఆలయ అంతర్భాగంలో ఒక పాలరాతి వేదిక, ఆ వేదిక పైన ఇటలీ దేశపు పాలరాతితో రూపొందించబడిన శ్రీరామకృష్ణ భగవానుని విగ్రహము ఉన్నాయి. ఆ విగ్రహంలో శ్రీరామకృష్ణులు సుపరిచితమైన సమాధి భంగిమలో దర్శనమిస్తారు. ఆ నిర్మాణానికి మొత్తం 8 లక్షల రూపాయల ఖర్చు అయ్యింది. అందులో 6,50,000 రూపాయలు బోస్టన్లోని రామకృష్ణ వేదాంత సంఘ వ్యవస్థాపకులైన అఖిలానంద స్వామి యొక్క భక్తురాండ్రులు అమెరికా దేశీయులు అయిన కుమారి రూబెల్, శ్రీమతి అన్నా వోర్సెప్టర్ అనే ఇద్దరు మహిళలు విరాళంగా సమర్పించారు. విజ్ఞానానంద స్వామి 1938వ సంవత్సరం జనవరి 12వ తేదీన శ్రీరామకృష్ణ దేవాలయ ప్రతిష్ఠ నిమిత్తం అలహాబాద్ నుంచి బేలూరు మఠానికి వచ్చేశారు. స్వామి 1938వ సంవత్సరం జనవరి 14వ తేదీ శుక్రవారం నాడు తెల్లవారుజామున కాలకృత్యాల అనంతరం నూతన కాషాయ వస్త్రము ధరించారు. ప్రశాంతంగా కుర్చీలో కూర్చుని శుభముహూర్తం కొరకు నిరీక్షించసాగారు. ఆయన తమ పరిచారకులతో ఇట్లా అన్నారు: నేను గురుదేవులను కొత్త ఆలయంలో ప్రతిష్ఠించిన తరువాత స్వామీజీతో మీ ఆరాధ్య దైవాన్ని మీ సంకల్పానుసారం ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. మీరు పైనుంచి గమనిస్తామని చెప్పారు. గురుదేవులు నూతన కొత్త ఆలయంలో ప్రతిష్ఠించిన తరువాత స్వామీజీతో, మీ ఆరాధ్య దైవాన్ని మీ సంకల్పానుసారం ఆలయంలో ప్రతిష్ఠించటం జరిగింది. మీరు పైనుంచి గమనిస్తామని చెప్పారు. గురుదేవుల నూతన దేవాలయంలో ఆసీనులై ఉండటాన్ని ఇప్పుడు మీరు తిలకించండి అని విన్నవిస్తాను. విజ్ఞానానంద స్వామి ఆరోగ్యం బాగోలేదు. అందుచేత ఆయనను మఠభవనం నుంచి నూతన ఆలయానికి కారులో తీసుకుని వెళ్ళేటట్లు ఏర్పాట్లు చేశారు. ఒక సన్యాసి శ్రీరామకృష్ణుల భౌతిక అవశేషాలను పూజా మందిరం నుంచి తీసుకుని వచ్చి కారులో వేచి ఉన్న విజ్ఞానానందులకు వాటిని అందజేశాడు. పిమ్మట శంఖధ్వానాలతో, గంట మ్రోతలతో, సాంబ్రాణి పరిమళాలతో శోభయాత్ర సాగింది. శ్రీరామకృష్ణులను స్తుతిస్తూ రచించబడిన ఏసేభే నూతన్ మానుష్ దేఖ్ భీ రజది ఆయ్ చలే, నూతన పురుషుడు ఆవిర్భవించాడు, అతడిని చూడదలుచుకుంటే రండి అని చరణాలతో ప్రారంభమయ్యే సుప్రసిద్ధ బెంగాలీ గీతాన్ని ఆలపిస్తూ గాయక బృందం ఆ ఊరేగింపు అగ్రభాగాన నిలిచింది. ఊరేగింపు ఉదయం 6:30 గంటలకి కొత్త దేవాలయం వద్దకు చేరుకున్నది. విజ్ఞానానంద స్వామి గర్భగుడిలో ప్రవేశించి పూజాపీఠం మీద శ్రీరామకృష్ణ భౌతిక అవశేషాలను ఉంచి పుష్పాలను సమర్పించారు. అర్చన పూర్తి కాగానే ఆయన తమ గదికి తిరిగి వెళ్ళిపోయారు. ఉదయం ఉపాహారం సేవించిన తరువాత స్వామీజీకి మీరేమైనా చెప్పారా అని తమ పరిచారకుడు అడిగినప్పుడు విజ్ఞానానంద స్వామి, అవును, నేను స్వామీజీకి మీరు పైనుంచి గమనిస్తానని చెప్పారు కదా, ఇప్పుడు గురుదేవులు కొత్త ఆలయంలో ఆసీనులై ఉన్నారు చూడండి అని చెప్పాను. నేను అప్పుడు స్వామీజీ, రాఖాల్ మహారాజ్, మహాపురుష్ మహారాజ్, శరత్ మహారాజ్, హరి మహారాజ్, గంగాధర్ మహారాజ్ ఇంకా ఇతరులను నైరుతి మూల నిలబడి ప్రతిష్ఠ మహోత్సవాన్ని తిలకిస్తుండగా విస్పష్టంగా చూశాను అని తెలిపారు. కొంతసేపైన తరువాత ఆయన మళ్ళీ ఇట్లా అన్నారు, ఇప్పుడు నా పని పూర్తి అయింది. ఈరోజు స్వామీజీ నాకు అప్పగించిన బాధ్యత నుంచి నేను విముక్తుని అయ్యాను. మహాసమాధి. భగవంతుడు కొంతమందిని తన సంకల్పం నెరవేర్చుకునేందుకు ఎన్నుకుంటాడు. వారి ద్వారా తాను ఏమి చేయాలో, ఎంతకాలం చేయాలో ఆయనే నిర్ణయిస్తాడు. శ్రీరామకృష్ణులు విజ్ఞానానందులతో, నువ్వు జగన్మాతకు చెందిన విజ్ఞానానంద స్వామి, నువ్వు జగన్మాతకు చెందిన వాడివి. ఆమె కోసం నువ్వు ఎంతో పనిచేయవలసి ఉన్నది అని చెప్పారు. విజ్ఞానానంద స్వామి తమ గురువు ఆజ్ఞను తలదాల్చారు. ఆయన తమ ప్రసంగాల కంటే మిన్నగా పవిత్రతామయము, వైరాగ్య సంపన్నము, ఆదర్శవంతము అయిన తమ జీవితం ద్వారా అనేక మందికి బోధించారు, ఉత్తేజం కల్పించారు.
దేవాలయ ప్రతిష్ఠ జరిగిన పిమ్మట విజ్ఞానానందులు ఈ లోకం నుంచి నిష్క్రమించటానికి సన్నద్ధులు కాజొచ్చారు. విజ్ఞానానందులు 1938వ సంవత్సరం జనవరి 16వ తేదీన అలహాబాద్ తిరిగి వెళ్లారు. శ్రీరామకృష్ణ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన ఫిబ్రవరి 26వ తేదీన మళ్లీ బేలూరు మఠానికి వచ్చారు. బేలూరు మఠంలోని సన్యాసులకు మీ అధ్యక్షునిగా మరొకరిని ఏర్పాటు చేసుకోండి, సన్నగిల్లుతున్న నా ఆరోగ్య పరిస్థితి మళ్ళీ ఇక్కడకు రావటానికి నన్ను అనుమతించకపోవచ్చు అని చెప్పారు. ఆయన పాదాలు వాయటం మొదలుపెట్టాయి. వైద్యులు అంటువ్యాధికి సంబంధించిన జలోదరంగా ఆయన వ్యాధిని నిర్ధారించారు. పరిచారకుడు మందు తీసుకోమని బలవంతం చేసినప్పుడు స్వామి వైద్యులలో నాకు నమ్మకం లేదు అని చెప్పారు. శివానంద స్వామికి చికిత్స చేసిన ప్రఖ్యాత వైద్యుణ్ణి స్వామి సంప్రదిస్తే బాగుంటుందని ఒక సన్యాసి సలహా ఇచ్చాడు. అతని కంటే గొప్ప వైద్యుడున్నాడా అని స్వామి అడిగారు. అవును, ఒక ఆయన ఉన్నాడు, డాక్టర్ నీలరతన్ సర్కార్ అని ఆ సన్యాసి బదులు చెప్పాడు. అతని కంటే కూడా ఘన వైద్యుడున్నాడా? లేదు, ఇంకెవరూ లేరు. ఇక్కడ ఆయనే అందరికంటే గొప్ప వైద్యుడు. అప్పుడు విజ్ఞానానందులు అంతకంటే ఒక ఘన వైద్యుడు ఉన్నాడు. అవును, స్వయంగా మన గురుదేవులే. నేను ఆయన సంరక్షలో ఉన్నాను అని పలికారు. ఇదే బేలూరు మఠానికి విజ్ఞానానందుల చివరి రాక. విజ్ఞానానంద స్వామి 1938 సంవత్సరం మార్చి 8వ తేదీన అలహాబాద్ తిరిగి వచ్చారు. రామాయణాన్ని సంస్కృతం నుంచి ఆంగ్లంలోకి అనువదించటం అనే అంతిమ కార్యాన్ని ఆయన కొనసాగించారు. దురదృష్టవశాత్తు ఆయన ఈ పనిని పూర్తి చేయలేకపోయారు. ఆయన ఒక భక్తునితో హాస్యంగా ఇట్లా అన్నారు: నీకు రమ్ అనే మాటకు అర్థం తెలుసా? బెంగాలీలో అది రామ్ అంటే శ్రీరామచంద్ర ప్రభు వలె వినపడుతుంది. అది ఒక విధమైన మత్తు పానీయం. త్రాగితే కానీ దాని సంగతి నీకు తెలియదు. అదేవిధంగా స్మరిస్తే తప్ప భగవన్నామ వైభవం నీకు తెలియదు. తమ అంతిమ దినాలను భగవన్నామ స్మరణతో గడపాలని ఆయన నిర్ణయించుకున్నారు. వైద్య చికిత్సను ఆయన నిరాకరించారు. క్రమంగా ఆయన ఆహారం స్వీకరించటం కూడా మానివేశారు. అప్పుడప్పుడు ఆయన శుద్ధి చేసిన జలాన్ని, మినరల్ వాటర్ను కానీ, టీని కానీ, నిమ్మరసాన్ని కానీ కొద్దిగా తాగేవారు. శరీరం చాలించటానికి వారం రోజుల వారం రోజుల ముందు ఒక సన్యాసి విజ్ఞానానంద స్వామికి ఆయుర్వేద వైద్యుడిని ఎవరినైనా సంప్రదించవలసిందిగా సూచించారు. అందుకు విజ్ఞానానందులు గంభీరంగా గంగాజలమే ఔషధం, నారాయణుడే వైద్యుడు అనే భావం గల సంస్కృత శ్లోకాన్ని ఉదహరించి ఆ సన్యాసిని వెళ్ళమని సైగ చేశారు. తను బాధను స్వామి ప్రశాంతంగా భరించారు. అప్పుడప్పుడు గొణుగుతున్నట్లు అమ్మా అమ్మా అని కానీ, గురుదేవా పోదాం పదండి పోదాం పదండి అని కానీ పలకసాగారు. ఒక భక్తుడు అస్సాం నుంచి మంత్రోపదేశం పొందే నిమిత్తం ఏప్రిల్ 19వ తేదీన మఠానికి వచ్చాడు. ఆయన వెంటనే అతనికి కుర్చీలో కూర్చొని ఉండగానే మంత్రోపదేశం చేశాడు. ఆ భక్తునికి ఉపదేశిస్తున్నప్పుడు ఆయన కంఠస్వరంలోనూ ముఖ వైఖరిలోనూ ఎంతో మార్పు కనిపించింది. ఆయన మృత్యుముఖంలో ఉన్నట్లు అప్పుడు ఎవరూ నమ్మలేకపోయారు. స్వామి ఒకసారి నా ఒంట్లో కొద్ది సత్తువ అయినా ఉన్నంత వరకు నేను గురుదేవుల నామాన్ని పంచిపెడతాను అని చెప్పారు. తన వాగ్దానాన్ని ఆయన నెరవేర్చారు. విజ్ఞానానంద స్వామి ఆరోగ్య పరిస్థితి విషమించిందనే వార్త వ్యాపించింది. కొంతమంది సన్యాసులు కాశీ నుంచి ఒక వైద్యుని వెంటబెట్టుకుని ఏప్రిల్ 24వ తేదీన వచ్చారు. అలోపతి మందు తీసుకోవాల్సిందిగా స్వామికి చెప్పటానికి ఎవరూ సాహసించలేకపోయారు. కనుక ఆ వైద్యుడు ఒక హోమియోపతి మందును నిర్ణయించి దాన్ని నీటిలో కలిపి ఆయనకు ఇవ్వమని పరిచారకునికి చెప్పాడు. మరునాడు ఉదయం 10 గంటలకు వైద్యుడు వచ్చి విజ్ఞానానందులను మీరు ఎట్లా ఉన్నారు అని అడిగారు. నేను బాగా ఉన్నానని స్వామి బదులు చెప్పారు. ఆయన కళ్ళు మూసుకోమన్నారు. ఆయన ముఖం ధ్యానమగ్నమైనట్లు నిర్మలంగా ఉంది. స్వామి పరిచారకులు ఆయన ఉన్న స్థితిని మార్చటానికి ప్రయత్నించినప్పుడు ఆయన తమకు మరణం ఆసన్నమైనదని సూచించినట్లుగా ఆ అన్నారు. ఒక సన్యాసి ఆయన నోట్లో కొంచెం గంగాజలాన్ని పోశాడు. ఇతర సన్యాసులు అంతా ఓం నమో భగవతే రామకృష్ణాయ అని ఉచ్చరించసాగారు. విజ్ఞానంద స్వామి వదనం ఆనందంతో వెలిగిపోయింది. ఆయన 1938వ సంవత్సరం ఏప్రిల్ 25వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి 20 నిమిషాల వరకు నిర్యాణం చెందారు. ఆ మరునాడు సన్యాసులు, భక్తులు ఆయన పవిత్ర దేహాన్ని గంగా యమునల సంగమ స్థానానికి తీసుకుని వెళ్ళారు. ఒక రాతి పేటికలో ఆ దేహాన్ని ఉంచి ఒకప్పుడు ఆయన త్రివేణీమాత దర్శనం పొందిన పుణ్యజలాలలోనే దానిని నిమజ్జనం చేశారు. భగవంతుడంటే కల్పిత వ్యక్తి కాడు, మతమంటే భగవత్ సాక్షాత్కారమే అనే సత్యాన్ని విజ్ఞానానందులు జీవితం నిరూపిస్తోంది. ఆయన ఆధ్యాత్మిక అనుభూతులు మతాన్ని గురించి శుష్క సంభాషణ చేసేవారి ఊహాగానాలకు స్వస్తి పలుకుతున్నాయి. అనేక మంది అజ్ఞేయవాదుల, నాస్తికుల సందేహాలను నివృత్తి చేస్తున్నాయి. ఒకసారి కలకత్తాలోని ప్రముఖ న్యాయవాది ఒక ఆయన స్వామితో, మహారాజ్, మాకు దేవుడంటే అర్థం కాదు. మాకు అర్థమయ్యేదల్లా డబ్బు, ఆస్తిపాస్తులు, భౌతిక ప్రపంచము అన్నాడు. విజ్ఞానానందులు కళ్ళు మూసుకుని ఆయన చెప్పినదంతా విన్నాడు. తరువాత ఆయన తన ఛాతీ మీద చేయి వేసుకుని ఇలా పలికారు. మీ దృక్పథంతో చూస్తే మీరు చెప్పినదంతా నిజమే. కానీ నేను ఈ దృశ్యమాన ప్రపంచం మాటున ఉన్న సర్వవ్యాపక చైతన్యాన్ని అనుభూతి చెందాను. నా కళ్లతో దానిని స్వయంగా దర్శించాను. ఆ న్యాయవాది అవాక్కయ్యాడు. మరొక సమయంలో ఒక సన్యాసి స్వామిని, గురుదేవులను మీరు ఇప్పుడు కూడా చూస్తున్నారా అని అడిగాడు. అందుకు విజ్ఞానానంద స్వామి శ్రీరామకృష్ణ చిత్రపటాన్ని చూపిస్తూ ఇట్లా ప్రత్యుత్తరం ఇచ్చారు. గురుదేవులు అక్కడ ఉన్నారు. ఆయన నిరంతరం నా చెంతనే ఉన్నారు. సహజంగా అవసరమైనప్పుడల్లా నేను ఆయన్ను దర్శిస్తుంటాను. గురుదేవులే నాకు త్రోవ చూపుతున్నారు. జై రామకృష్ణ, జై సాయి మాస్టర్. దైవంతో సహజీవనం సర్వం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.